అనంతపురం జిల్లా రాప్తాడు మండలం పోలీస్ శాఖకు సీసీ కెమెరాల వితరణ చేశారు. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం జయలక్ష్మీపురంకు చెందిన S G S ట్రస్ట్ fifteen C C కెమెరాలను అందించింది. జయలక్ష్మీపురంలోని గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో జరిగిన కార్యక్రమంలో సీసీ కెమెరాలను SGS ట్రస్ట్ వితరణ చేసింది. నేరాల కట్టడిలో సీసీ కెమెరాల పాత్ర ఉంటుందని పోలీసు అధికారులు పేర్కొన్నారు. ఈ సీసీ కెమెరాల విలువ రెండు లక్షలు ఉంటుందని S G S trust member Naveen Datta పేర్కొన్నారు. రాప్తాడు డీఎస్పీ వెంకటేశ్వర్లు, సిఐ హర్ష సమక్షంలో సీసీ కెమెరాలను అందించారు ట్రస్ట్ నిర్వాహకులు.
ఓం శ్రీ నరహరీశ్వరాయ నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామి నమః. ఇవాళ మనం నరహరీశ్వర స్వామి వారి ఆరాధన విశేషంగా జయలక్ష్మి ఆశ్రమంలో స్వామీజీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆదేశాల మేరకు మన రాప్తాడు పోలీస్ స్టేషన్కి ఇప్పుడు చుట్టుపక్కల జరుగుతున్న అన్ని మీరు చూస్తూనే ఉన్నారు.
అందరికీ మా నమస్కారాలు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా పెద్దోళ్ళు. ఈ మేము ఒకటే చెప్పదలుచుకున్నా, మాకు.
మేము ఫస్ట్లో నేను సీ గారు వచ్చాము. స్వామివారిని ఒకటి అడిగాము, స్వామి మాకు కెమెరాస్ అరేంజ్ చేయాలి. స్వామివారు మమ్మల్ని మేము రిక్వెస్ట్ వెంటనే తప్పకుండా చేస్తాం సార్.